హలో అండి, మా ఊరు మండపేటలో సంకావారి వీధిలో కాలభైరవ స్వామి దేవాలయంలో చాంద్రమాన విశ్వనామ సంవత్సరం దక్షిణాయనం మార్గశిర మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజు 12/12/2025 తేదీ శుక్రవారం నుండి 16/12/2025 మంగళవారం వరకు కాలభైరవ స్వామి వారి ఉత్సవములు ఘనంగా జరుగుతున్నాయి. రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు, లక్ష బిల్వార్చన, సహస్రనామ లింగార్చన కార్యక్రమాలు మరియు మంగళవారం అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. శ్రీ కాలభైరవ స్వామిని ధ్యానించడం వల్ల మనిషిలోని అజ్ఞానం, అహంకారం తొలగుతాయి. బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనే శక్తి, స్థైర్యం అలవడతాయి. దీర్ఘకాలిక వ్యాధులు సైతం తగ్గుతాయని శివపురాణంలో చెప్పబడుతుంది. రోజు ఉదయం తెల్లవారుజాము నుంచే అభిషేకాలు మొదలవుతాయి. గుడి అలంకరణ అయితే చాలా బాగా చేశారు. గుళ్ళో అభిషేకాలు కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడ ఏదైనా అనుకొని పని మొదలు పెడితే తప్పకుండా జరుగుతుందని భక్తులు నమ్ముతారు.